మన పూర్ణిమలో కళ్యాణం కమనీయం సేల్స్ ప్రతి పదిహేను వేల రూపాయల కొనుగోలుపై కంచి కాటన్ శారీ నమస్తే వెల్కమ్ బ్యాక్ టు లివింగ్ లివింగ్ రిలేషన్షిప్ ఈ రోజుల్లో ఈ మధ్య కాలంలో ఆల్మోస్ట్ చాలా మంది పెళ్ళికంటే ముందు లో ఉంటే బెటరు ఒకరినొకరు అర్థం చేసుకోవడానికి బాగుంటుంది అని చూస్తున్నారు మరి అది మంచిదా కాదా దానివల్ల ఉండే ప్లస్ పాయింట్ ఏంటి నెగిటివ్స్ ఏంటి ఈ విషయం గురించి మాట్లాడడానికి ఈరోజు నాతో పాటు రజనీ రమగారు మేడంతో మాట్లాడదాం హలో మ్యామ్ హలో నమస్తే నమస్తే సో కో లివింగ్ లివింగ్ రిలేషన్షిప్ పెళ్ళికి ముందు భేదాభిప్రాయాలు రాకుండా పెళ్లి తర్వాత ముందే ఒకసారి లివింగ్లో ఉంటే వాళ్ళ అలవాట్లు ఏంటి వాళ్ళు ఏం చేస్తారు మనతో పాటు ఉంటే మనకు సెట్ అవుతుందా లేదా అని చూద్దామని చాలామంది కపుల్స్ ఈ మధ్య అది ఫాలో అవుతున్నారు దానివల్ల చాలా ప్రాబ్లమ్స్ కూడా వస్తున్నాయని చూస్తున్నాం ఏంటి మనం దానివల్ల ఉండే పాజిటివ్స్ అండ్ నెగిటివ్స్ ఎలా ఉంటాయి ఇది కొంతమందికి సక్సెస్ అయింది వాళ్ళ లైఫ్లో బాగుంటున్నాయి లివింగ్ రిలేషన్షిప్లో ఉండి కొంతకాలం పెళ్లి చేసుకున్న వాళ్ళు బాగానే ఉన్నారు కొంతమంది కొంత మిగతా వాళ్ళు కొంతమంది బాగా కొంతమందే బాగున్నారంటే మిగతా వాళ్ళు బాగాలేదు ఎందుకు చెప్పు గెస్ట్ భేదాభిప్రాయాలు కాదు ఆలోచనలు ఆలోచనలు తోనే ఉంది ఒక ఏ పనైనా సరే ఇది మంచిగా ఆలోచిస్తే మంచిగా జరుగుతుంది మనం వేదవ బుద్ధితో ఆలోచిస్తే వేదవతనంగా తయారవుతాయి ఆ పనులైనా ఆ విషయాలైనా అవునా సరిగ్గా ఆలోచిస్తేనే కదా పాజిటివ్గా వెళ్తేనే కదా ఇప్పుడు మనం ఇంపోర్ట్ చేసుకున్నాం ఎక్కడి నుంచో ఈ దరిద్రాన్ని ఇంపోర్ట్ చేసుకున్నాం చేసుకున్నప్పుడు ఇది మనకి దరిద్రమైంది అక్కడ కరెక్ట్ కరెక్ట్ అక్కడ ఎందుకు కరెక్ట్ అయింది అది ఆలోచించారా ఎప్పుడన్నా ఆహా బాగుంది విచ్చలవిడిగా దేశదిమ్మర్లాగా శుభ్రంగా తిరగచ్చు అని చెప్పి అది ఒక్కటే మీరు తీసుకున్నారు అదే ఫాలో అవుతున్నారు చివరికి నాశనం అవుతుంది ఇదిలా ఎందుకు నాశనం అవుతుంది అని ఎవరన్నా ఆలోచించారా మరి కొంతమంది బాగానే సక్సెస్ అయ్యారు ఎందుకు సక్సెస్ అయ్యారు అనేది ఆలోచించారా నేను చెప్తాను డిఫరెన్స్ వీళ్ళు పెళ్లి చేసుకుని పిల్లల్ని కానీ చక్కగా జీవితాన్ని సాగిస్తున్న వాళ్ళు ఉన్నారు నాకు తెలుసు చక్కగా ఉన్నారు ఎందుకు వాళ్ళు చక్కగా ఆలోచించారు ఇది ఎక్కడి నుంచో ఇంపోర్ట్ చేసుకున్న వాళ్ళు వీళ్ళు చేసుకున్నది వాళ్ళిద్దరు కూడా ఇంపోర్ట్ చేసుకున్నదే కానీ ఒకళ్ళు సక్సెస్ అవుతున్నారు ఒకటి ఫెయిల్ అవుతున్నారు అంటే రీజన్ ఏంటంటే అక్కడ ఆ విషయాన్ని సరిగ్గా అర్థం చేసుకున్నారు ఓకే ఇది ఎందుకు చేస్తున్నాము ఎందుకు చెయ్యాలి ఈ రిలేషన్షిప్ అనేది వాళ్ళకి బాగా తెలుసు ఓకే తెలిసారు కాబట్టి సరిగ్గా వెళ్ళారు ఆ పాతలో అర్థమైందా సరిగ్గా వెళ్ళారు కాబట్టి వాళ్ళకి అన్ని విషయాలు కలిశాయి చేసుకున్నారు పిల్లలు పుట్టారు చక్కగా ఉంటున్నారు వీళ్ళు ఎవరైతే ఫెయిల్ అయ్యారో వాళ్ళేంటి అసలు విషయ పరిజ్ఞానమే లేదు అక్కడ ఇంకా అవగాహన ఎక్కడ వస్తుంది ఉండదు ఇప్పుడు ఒక వస్తువు బాగుంటుందమ్మా బాగుంది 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 తెచ్చేసుకుంటాం దాని దాని డిజైన్ బాగుంటుంది షేప్ బాగుంటుంది అబ్బాయి ఆడిపోతే తెచ్చుకుంటాం కానీ అంతవరకు ఆలోచిస్తాం మనం దాని లోటుపాట్లు మనం ఆలోచించడం కొద్ది అయిన తర్వాత అది పెయింట్ పోతుందా విరుగుతుందా పగులుతుందా బీట్లు ఇస్తాయా ఇవన్నీ మనం ముందు ఆలోచించాం అసలు అది అంత ఇదిగా తయారు చేశాడు దానికి అంత కాస్ట్ పెట్టాడు ఎందుకు పెట్టాడు అని అన్ని ఆలోచించినట్టయితే మనం కొనుక్కోవాలా లేదా మనం ఆలోచిస్తాం ఎక్కడ ఉంది ఇక్కడ ఆలోచనలోనే కదా ఉంది సరైన ఆలోచన చెయ్యకపోవటం వల్ల మనము అలాంటి వస్తువు తెచ్చుకుంటాము తొందరలోనే అది ఏదో ఒకటి అవుతుంది కలర్ పోవడమా విరగడమా పగుళ్ళు రావడమా లేకపోతే ఉపయోగపడకపోవటమా అనేది జరుగుతుంది అలా పెట్టుకుని కూర్చోవాలి దాన్ని తర్వాత పశ్చాత్ లాభమే లాభమేమి దాన్ని డబ్బులు పోయాయి అనవసరంగా తెచ్చామనిపిస్తుంది అలాగే ఇది కూడా సరైన ఆలోచన సరైన అవగాహన లేకుండా ఇది ఇది అసలు ఎలా మనం ఏ పాత్లో వెళ్ళి ఎలా దీన్ని ముందుకు తీసుకెళ్లాలనేది అనేది తెలియకపోవడమే ఓకే ఈ రిలేషన్షిప్లో ఉండి మనము దీన్ని ఎందుకు రిలేషన్షిప్లో నువ్వు చెప్పావు అన్నీ బాగుంటే పెళ్లి చేసుకుందాము అనే ఆలోచిస్తే ఇక్కడ ఎక్కడ చేస్తున్నారు ఓకే చేయట్లా అవసరాలు తీర్చుకుంటున్నారు డబ్బులు ఖర్చు పెట్టుకోవడం ఒకళ్ళకొకళ్ళు తిరగడం సిగరెట్లు తాగడం మందు తాగడం ఇష్టం వచ్చినట్టు పొరలడము ఇవి చేస్తున్నారు తప్ప అసలు ఒకళ్ళ గురించి ఒకళ్ళు ఎక్కడ అర్థం చేసుకుంటున్నారు మీరు అసలు ఒకళ్ళ గురించి ఒకళ్ళు ఏం తెలుసుకుంటున్నారు ఒకవేళ తెలుసుకోవటం అది నిజమైతే ఎందుకు విడిపోతున్నారు మరి ఎన్ని ఎంత శాతం పెళ్ళిళ్ళు చేసుకుంటున్నారు అంటే సెట్ తెలుసుకుని సెట్ అవ్వకపోవడం కాదు సెట్ అయ్యేలాగా మీరు అసలు ఆలోచనలు చేయటం లేదు ఓకే ఇప్పుడు పెద్దవాళ్ళు చూసింది వద్దు వాళ్ళకి అసలు ఏం తెలియదు సన్నాసులు పెళ్లి చేయలేరు వాళ్ళకి చేత కాదు మరి మీరు చూసుకుంటున్నారుగా అవి ఫెయిల్ అవుతున్నాయి లవ్లు సరే కొత్తది కనిపెట్టారు కొన్నాళ్ళు కలిసి ఉంటే అబ్బో బాగా తెలుసుకుంటాం అసలు ఇందులోనే మ్యాక్సిమమ్స్ ఫెయిల్ అవుతున్నారు ఇంకా లవ్ మ్యారేజెస్ అయినా కొన్ని సక్సెస్ అవుతున్నాయి అరేంజ్డ్ మ్యారేజెస్ అయినా కొన్ని సక్సెస్ అవుతున్నాయి ఇది కదా కంప్లీట్గా డ్యామ్ ఫెయిల్ అవుతుంది ఓకే సక్సెస్ అయింది చాలా తక్కువ శాతం ఏంటంటే సరైన వేలో దీన్ని తీసుకెళ్ళట్లేదు సరైన పద్ధతిలో దాని గురించి ఆ రిలేషన్లో ఉన్నప్పుడు ఎలా ఉండాలి ఏం చేయాలి మనం నెక్స్ట్ పెళ్లి చేసుకోవాలి అని అనుకుంటున్నాం కాబట్టి మంచి ఆలోచనలు చేయాలి ఒకళ్ళ నుంచి ఒకళ్ళు అర్థం చేసుకోవాలి తన అలవాట్లు ఏంటి తన బుద్ధులేమిటి తన ఏంటి తన ఫ్యామిలీ ఏంటి ఏ యాంగిల్లో ఎలా బిహేవ్ చేస్తాడు అనేదే కదా తెలుసుకోవాలి కలిసి ఉన్నప్పుడు అన్నీ కనిపిస్తాయి కదా నేను ఒక వీడలో చెప్పాను లవ్ అయినా అరేంజ్డ్ అయినా పెళ్లి నుంచే కలిసి ఉండటం అనేది స్టార్ట్ అవుతుంది కాబట్టి రెండిట్లోనూ ఫెయిల్యూర్స్ వస్తున్నాయని చెప్పుకున్నాను ఇందులో ఎందుకు రావాలి నువ్వు అనుక్షణం ప్రతి ఆంగిల్లో నిమిష నిమిషం కనిపెడుతున్నావు కదా ఒకళ్ళని ఒకళ్ళు కనిపెడుతున్నారు కనిపెడుతున్నప్పుడు ఫెయిల్ అవ్వాల్సిన అవసరం ఏముంది ఓ ఎస్ కుదరలేదు వద్దు వచ్చేస్తున్నాం కానీ అన్ని బాగున్నాయి వాడే జీవితాన్ని వెళ్ళిపోయి పెళ్లి చేసుకుని తెగతంపలు చేసుకుని వెనక్కి వస్తున్నారుగా వస్తున్నారు ఇదేగా ఫెయిల్యూరు అంటే నచ్చకపోతే ముందుగానే వెళ్ళటం అనేది అది వేరు బేస్ అయి ఉన్నారు దాని మీద కానీ అక్కడికి వెళ్ళి పెళ్లి చేసుకుని కుదరక తన్నుకుని విడాకులు ఎందుకు తీసుకుంటున్నారు ముందు కలిసింది తర్వాత ఎందుకు కలవట్లేదు అంటే సరైన ఇది ఆ రి రిలేషన్షిప్ గురించి లివింగ్ లో ఉన్నటువంటి విషయాలు వాళ్ళకి అవగాహన లేవు దీన్ని ఎలా తీసుకెళ్ళాలి ముందుకి అనేది లేదు ఫారిన్ కంట్రీస్ లో దీని గురించి వాళ్ళకి బాగా అవగాహన ఉంటుంది ఇంకోటి వాళ్ళ పెళ్ళిళ్ళు కూడా దాదాపు అలాగే ఉంటాయి కాబట్టి అది వాళ్ళకి సెట్ మనకి సెట్ కావు సనాతనం అంతే ఇప్పుడు మన సౌత్ ఇండియన్స్ మనకి వేడెక్కువ ఉంటుంది మనం ఏం తింటాం రైస్ తింటాం తర్వాత కొంచెం కాటన్ బట్టలు ఎక్కువ వాడతాము అవునా మరి నార్త్లోనేమో ఉలిన్స్ వాడతారు చపాతి గోధుమలు అలాంటివి ఎక్కువ తింటారు ఎందుకు వాతావరణం ఇక్కడ సెట్ కాదు మనం వెళ్ళి ఆయాసాలు ఇస్తే మనకి సెట్ కాదు వాళ్ళు చీవేషాలు ఇస్తే వాళ్ళకే సెట్ కాదు అందుకని ఎవరిదాడలే తింటాం ఎవడ దాడే బట్టలు అదే ఉలేనా కాటనా అనేది కట్టుకుంటాడు అంతేగాని ఒకటి పాటిస్తే సెట్ అవుతుంది అలాగే ఫారిన్ కంట్రీలో ఉన్న కల్చరు అక్కడ సెట్ ఇక్కడ సెట్ కాదు అది లివింగ్ రిలేషన్షిప్ గురించి ఒకవేళ కోలివింగ్ వస్తే ఇద్దరం ఫ్రెండ్స్ కలిసి ఉందామని చెప్పి ఒక రూమ్ కి తీసుకొస్తే అప్పుడు తెలియకుండా లేకపోతే తన ఇష్టానికి నా ఫ్రెండ్ అని చెప్పేసి ఇంకొకరిని తీసుకొచ్చి ఆ రూమ్ లో పెడితే వాళ్ళు ఈ అమ్మాయిని ఏదో ఒకటి చేసేసి వెళ్ళిపోతే అది కూడా ఒక ప్రాబ్లమే కదా ఇలాంటి ఆలోచన ఎందుకు ఉండట్లేదు ఇప్పుడు ఇది కూడా మనం ఇంపోర్ట్ చేసుకున్నది దరిద్రాన్ని కూడా ఇంతకు ముందు విన్నావా మనం ఎప్పుడైనా నువ్వు కూడా పుట్టి ఇరవై ఏళ్ళన్నా అయి ఉంటుంది కదా ఎప్పుడన్నా ఇరవై సంవత్సరాలు విన్నావా లేదు కదా అహమ్మ వాళ్ళ ఒక పెళ్ళి అయిందంట పెళ్ళికెళ్ళి వచ్చావే తప్ప ఈ దరిద్రపు వ్యవహారాలన్నీ మనం విన్నాం ఒక లవ్ మ్యారేజ్ అంట అని వింతగా విన్నాం మహా అయితే ఇలాంటివి అసలు లేవు కొత్తగా పుట్టుకొచ్చాయి అంటే కరోనా అలా వచ్చింది కరోనా వచ్చినట్టు కోవిడ్ వచ్చినట్టు ఇంకో రోగ రోగాలు చాలా ఉన్నాయి పేర్లు ఎందుకులే మనకి ఈ కోవిడ్ బయట నుంచి ఇంపోర్ట్ అయ్యి వచ్చినట్టు ఇవన్నీ ఇలాంటివి కూడా ఇంపోర్ట్ అయ్యి వచ్చినాయి అనమాట మాయ రోగాలు అవి రోగాలు ఇవి మాయ రోగాలు అలా ఇంపోర్ట్ అయ్యి వచ్చినాయి కాబట్టి వీళ్ళకి స్టైల్గా గొప్పగా ఫ్యాషన్గా ఉంది వీళ్ళే ఈ కోలివింగ్ కూడా దానికి తగ్గట్టు డబ్బు ఎలా సంపాదించాలని అడ్డదారులు తొక్కి ఏ దారి దొరికితే ఆ దారిలో బిజినెస్ చేసి అడ్డదారిలో డబ్బులు సంపాదించి కోట్లు సంపాదించి బిల్డింగుల మీద బిల్డింగులు కట్టి కోట్ల మీద కోట్లు కట్టి ఇంకా ఏమైనా చేస్తున్నారు అడ్డదారిలో డబ్బు సంపాదిస్తున్నారు కాబట్టే ఇప్పుడు మరి డబ్బులు బాగా ఎక్కువైపోయింది జనానికి ఈ కో హాస్టల్స్ ఇవన్నీ బిజినెస్లు వాళ్ళు చేస్తున్నారు చేస్తున్నారు కాబట్టి వీళ్ళు వెళ్ళి పొలవమని వెళ్తున్నారు ట్రాప్లో ఎందుకు పడుతున్నారు బాగుంది వీళ్ళకి స్నైస్ ఫ్యాషన్ ఫ్యాషన్ మరి లేకపోతే చాలా కంఫర్టబుల్గా ఉంది ఏ సమానత్వం అమ్మాయితోనే ఎందుకు కలిసి ఉండాలి నేను ఏ అబ్బాయితో ఉంటే ఏమవుతుంది ఏమి అవ్వదు ఏమవ్వదా ఏమవ్వదా చెప్పండి అవునా అవుతుందా అందుకని వెళ్తున్నారు కోలివింకి ఏమవ్వదు మాకు మేము సమానం అబ్బాయిలతో పాటు సమానం చాలాసార్లు చెప్పాను చాలా మంది కూడా చెప్పారు ఎప్పటికీ సమానం కారు ఎక్కువ తక్కువ అనే మన ట్రీట్మెంట్ ఇచ్చే ట్రీట్మెంట్లో అట్లా భావించి నువ్వు తక్కువ అని చూడకూడదు అన్నారే కానీ సమానం అనేది వేరు ఎందులో సమానం అవుతారు ఈ జెండర్ లో అయితే అస్సలు సమానం కారు ఇంకొకటి జరుగుతున్న అన్యాయాలు అక్రమాలు ఈ నేరాలు చూస్తుంటే మరి బలైపోతున్నది ఎవరు చంపినా తనే జైలుకి వెళ్తుంది చచ్చినా తన జీవితం ముగిసిపోతుంది అంటే రెండు విధాల తనకే అన్యాయం జరుగుతుందా లేదా ఇప్పుడు చంపితే వాడు చేస్తాడు అది పక్కన పెడదాం ఒక ఆడపిల్ల పువ్వుతో పోలుస్తారు కరెక్ట్ నువ్వు వెళ్ళి జైల్లో కూర్చుంటే పువ్వులాగా ఇంట్లో ఉండాల్సింది ఏర్పట్టినా నువ్వు జైల్లో ఉన్నావు అనుకుంటారా లేదా ఏ రోజుల్లోనైనా ఈ మాటలు అనుకుంటారు ఇవిడేంటి ఈ మాటలు ఈ రోజుల్లో చెప్తుందంటే ఎస్ ఈ మాటలు గ్రీన్ మాటలు ఇవి ఏ రోజుకైనా సరే ఆడపిల్లలు ఆడవాళ్ళు కాస్త సున్నితంగా ఒక పక్కన ఏమంటారంటే ప్రశాంతంగా రెస్ట్ గా ఉండాలని ఏదో ఒక సమయంలో కోరుకోరా అనుకుంటారు ఎందుకు ఏ మొగాళ్ళ ఎగరచ్చుగా ఇరవై నాలుగు గంటలు బూటు ప్యాంటు వేసుకుని తిరగచ్చుగా తిరుగుతున్నారా ఎక్కడ తిరుగుతున్నారు ఇంటికి రాగానే అమ్మ మీద చూపిస్తారుగా ఇంత నిక్కర వేసుకుంటారు బయటకు వెళ్ళినప్పుడు గొట్టాలాగా జీన్స్ వేసుకుంటారు ఇంటికి రాగానే ఇంత నిక్కర వేసుకుంటారు నాన్నున్నా అన్న తమ్ముడున్న ఉన్న బాబాయ్ ఉన్న ఇంతంత నిక్కరలు వేసుకుని వాళ్ళు ఒళ్ళో కూర్చుంటారు అంత గారాబం అనమాట ఇక్కడ ఇంత ఇంత సుకుమారం ఇంత ముద్దు అని వాళ్ళు ఫీల్ అవుతారు చూసేవాళ్ళకి ఎంత ఎట్టుగా ఉంటుంది అది బయటకేమో పెద్ద మెచూలు లెవెల్స్ అనమాట జీన్స్ వేసుకోవడం ఇంకోటి వేసుకోవడం ఇంకోటి వేసుకోవడం వాళ్ళతో సమానంగా నీ జీన్స్ నేను వేసుకున్నాను అంటే మగవాళ్ళ శరీర ఆకృతికి సంబంధించి తగినట్టుగా అవి తయారు చేశారు అసలు ఆ జీన్స్ అనేది మన మన బట్ట కానే కాదు అదేంటంటే రష్యాలో దీనికి ఒక కథ ఉంది రష్యాలో గనుల్లో భూమి లోపల వర్క్ చేసేటప్పుడు అక్కడ నియంతృత్వపు స్వభావాలు అటువంటి ధోరణులు ఉండేవి బానిసత్వపు ఇదిగా వర్క్ చేయించేవారు ఎన్నో నెలల తరబడి ఇంటికి వెళ్ళేవారు కాదు అక్కడ గనుల్లోనే వాళ్ళతో చేయించేవారు అప్పుడు వాళ్ళకి బట్టలు వాషింగ్ కష్టము తర్వాత ఏ బట్టలు వేసుకున్నా అరిగిపోయి చిరిగిపోతాయి వాళ్ళకి అందుకని ఒక ఒక క్లాత్ని కనిపెట్టారు వాళ్ళు కనిపెట్టి ఇంకొకటి ఏంటంటే జీన్ అంటే ఈ గుర్రం మీద వేస్తారు ఒకటి జీన్ దాన్ని కూడా జీన్ అంటారు లైక్ అటువంటి దా మెటీరియల్ తోనే తయారు చేసేవారు అప్పట్లో అది తర్వాత తర్వాత మార్పు చెంది ఇప్పుడు ఇప్పుడు మీరు వేసుకుంటున్న ఈ జీన్స్ లోకి వచ్చింది ఆ క్లాత్ అసలు వేరే ఉండేది వాటితో ప్యాంటు తయారు చేస్తే దాన్ని జీన్స్ అన్నారు ఎందుకు అని అంటే కొంచెం గుర్రం మీద వేసే జీన్ మెటీరియల్ మెటీరియల్ని మిక్స్ చేసి చేస్తే చిరగదు అరగదు కరగదు కావాలంటే ఏమన్నా ఆ గనుల్లో పనిచేసినప్పుడు మురికి అంటుకుంటుంది దానికి ఆగటం కోసమే అలా తయారు చేసేవారు జీన్స్ దాని జీన్స్ అన్నారు ఇప్పుడు అది ఫ్యాషన్ అయిపోయింది తెలుసా పూర్వాపరాలు తెలుసుకుని మనం ఇప్పుడు అది అది ఇప్పుడు తెలిసిన వాళ్ళు అసహించుకుంటారు జీన్స్ ని తెలియని వాళ్ళు ఫ్యాషన్ స్టైల్ అబ్బో మేము కూడా వేసుకున్నాం అదనమాట దాని కదా ఇప్పుడు అది అది మగవాళ్ళకి గనుల్లో పనిచేసే వాళ్ళకి సూటబుల్ అది సున్నితంగా ఉండే అమ్మాయిలు ఇరికించుకొని కాళ్ళు అందులో ఒక ఒక కొన్ని జీన్స్ చూసారంటే చాలా గట్టిగా ఉంటాయి అది కాలు బలంతంగా లోపల పెట్టాల్సి వస్తుంది గబక్కన వేసుకుంటే వేసుకోలేదు కదా స్కి జీన్స్ కాదు అది క్లాతే చాలా లావుగా ఉంటుంది తొడుగులాగా అది పైకి రాదు మన కాలు లోపల పెట్టి దోపాలి తప్ప అది అది రాదు దానికే అది అంత ఫిట్ గా టైట్ గా ఉంటుంది అది గనుల్లో వాళ్ళకి అలాగే తయారు చేసేవారు అలాంటివి అమ్మాయిలకి సౌకర్యవంతంగా ఉంటాయా అందుకే ఇప్పుడు మార్చారు కదా జీన్స్ కూడా లూజ్ లూజ్ గా చెప్పేది అదే మార్చుకుని వేసుకుంటున్నారు అది వేరే విషయం అసలు అది మగవాళ్ళకి బయటకు పనులు చేసే వాళ్ళకి కంఫర్ట్ అని మగవాళ్ళకి తయారు చేశారు మెల్లమెల్లగా అమ్మాయిలకి తయారు చేశారు డిఫరెంట్గా ఓకే ఫ్యాషన్ పేరుతో ఇంకో రకంగా సున్నితంగానే తయారు చేశారు అనుకుందాం ఏమైనా సరే అందులో ఎంత కంఫర్ట్ ఉందో మరి వేసుకునే వాళ్ళకి తెలియాలి ఓకే అది అర్థం చేసుకోవాలంతే దీన్ని వాదన ఏమి కాదు ఇది అలా వేసేసుకుని మేము సమానం అనుకుంటే ఎలా ఇప్పుడు నేను జీన్స్ గురించి చెప్పటం కాదు నా ఉద్దేశం ఇప్పుడు అది సమానం అనుకుంటే ఎలా అలాంటి బట్టలు వేసేసుకుని బూట్లు వేసేసుకుని బండి మీద వెళ్ళిపోతే సమానం అయిపోతారా ఎప్పటికీ ఒకటి కాలేరు ఈ బాడీ వేరు ఆ బాడీ వేరు ఇంక లో చేరి అబ్బా మేము సమానత్వం సంపాదించేసాం నాకు ఒక ఫ్రెండ్ అని చెప్పి భుజం చేసుకోవటం తిరగడము అన్నీ జరుగుతూ ఉంటాయి ఒకళ్ళతో కాదు పక్క రూమ్లో ఉన్న వాళ్ళతో కూడా స్నేహాలు చేస్తారు నీతో నాకేం సంబంధం ఫ్రెండ్ అంతే అతను నా ఫ్రెండ్ నా రూమ్కి వస్తాడు ఇలా వస్తూ పోతూ ఉన్నప్పుడు ఇప్పుడు ఈ అమ్మాయిని హత్య చేశాడు ఎవరు కోలివింగ్ పక్క రూమ్లో ఉన్నవాడే హత్య చేశాడు అయితే తలుపు కొట్టాడు ఈ అమ్మాయితో ఉండే అబ్బాయి బయటకు వెళ్ళాడు లేడు పక్క రూమ్లో ఉన్నవాడు వచ్చాడు డోర్ కొట్టాడు ఆ తెలిసిన వాడే కదా అని తీసింది తీసినప్పుడు ఏమైంది నువ్వు నాకు కావాలి నిన్ను ఎంజాయ్ చేయాలి అని కత్తి చూపించి బెదిరించాడు డైరెక్ట్గా మరి తెల్లబోయింది కానీ కొంచెం కామన్ సెన్స్ ఉపయోగించింది ఉపయోగించి నేను పీరియడ్లో ఉన్నాను ఇప్పుడు కాదు అంది జస్ట్ తప్పించుకోడానికి అంటే కాదు కుదరదు వాదన వాదం చేశాడు చేసినప్పుడు తీసి అన్నాడంట అంత దారుణమా వాడు ఎవడో వచ్చి చూపించమనటమేంటి వాడి అసలు మనిషేనా ఇంకా చింపేసి ఆ కత్తితో వెనక పొడిచాడంట ఆ దెబ్బకి ఎంత విలవెల్లాడుతుంది సమానం సమానం అంటున్నామే దెబ్బ తగిలితే మరి మనం ఓర్చుకుంటున్నామా ఏడుస్తాం కదా అయ్యో అయ్యో అని ఏడుస్తామా మొర్రో అని ఏడుస్తామా ఎందుకు ఏడవద్దు మన సమానం కుదరదు అది ఏడిపోతుంది బొర్చుకోలేం కాబట్టి ఏడిపోస్తుంది ఈ లోపల వాడు కత్తితోనే అన్ని చీరేసి బట్టలు ఓపెన్ చేసేసాడు చూస్తే ఆ అమ్మాయి డేట్లోనే ఉంది వాడు ఏం చేశాడు నాకు డబ్బులు ఇవ్వు యాభై వేలో నలభై వేలో అన్నా డబ్బులు ఇవ్వు నేను మళ్ళీ రేపు వస్తాను నిన్ను ఎంజాయ్ చేయాలి అని చెప్పి ఆ డబ్బులు తీసుకుని ఎవరికైనా ఉంటే చంపేస్తాను అని చెప్పి పారిపోయాడు వెళ్ళిపోయాడు వెళ్ళిపోయినప్పుడు కాస్త ఆ రూమ్మేట్ తర్వాత వచ్చాడు చెప్పింది పోలీస్ కంప్లైంట్ ఇచ్చారు సరే వాడిని పట్టుకున్నారు అదంతా తర్వాత సంగతి అసలు ఇది మనకి కరెక్టా ఇప్పుడు ఇలాంటివి చాలా జరుగుతున్నప్పుడు ఈ అమ్మాయిలందరూ మళ్ళీ కోలి వింగికి వెళ్తారా ఇది మానుకోండి అని చెప్తున్నాను నేను మంది చెప్తున్నారు నేను కూడా చాలా సార్లు చెప్పాను ఇది మనది కాదు కాకరకాయ తినమంటేనే తినరే మనది కానిది ఎందుకు తీసుకుంటారు మనది కానప్పుడు తీసుకోకండి మనకు సెట్ అవ్వదు మన ఆలోచనలు కావయ్యి మనం మన ఆలోచనలు చేయలేము కోలివింగ్లో ఎలాంటి ఆలోచన చేయాలో ఆలోచన చేయలేము మనం అలాగే లివింగ్ రిలేషన్షిప్లో ఉన్నప్పుడు దానికి సంబంధించిన ఆలోచనలు పర్ఫెక్ట్గా పాజిటివ్గా మనం చేయలేము ఎందుకంటే ఆ కల్చర్ మంది కాదు ఎలా ఉండాలో మనకు తెలియదు ఒక కొత్త బట్టలు వచ్చినాయి ఫారెన్ నుంచి ఎక్కడి నుంచో వచ్చాయి డిజైన్ బాగుంది కొనుక్కునేసేసుకుంటాం దాని పూర్వపరాలు తెలియవు ఇప్పుడు ఇది కూడా ఇంతే ఈ విషయం ఎక్కడి నుంచో వచ్చింది మనకు తెలియదు ఎట్లా ఫాలో అవ్వాలో కానీ దూకేస్తాం దిగేస్తాం అందులో తర్వాత ఏం చేయాలో తెలియదు వెనక్కి తిరిగిస్తే అర్థం కాదు సో అప్పుడు జరిగే నష్టాలు కాబట్టి ఈ రిలేషన్షిప్స్ కోలివింగ్స్ ఇవి నష్టాన్ని కలిగిస్తాయి మెయిన్ ఏంటంటే మనకి సెట్ కావు మనది కాదు ఆ ఆలోచనలు మనం చేయలేం మనకి కుదరదు కాబట్టి మానుకోమని నేను చెప్తున్నా ఇలాంటివి చేశారంటే ఇలాంటివే జరుగుతాయి మరి ఘోరాలు ఓకే ఓకే మ్యామ్ థ్యాంక్ యూ And for more videos please subscribe to i dream please subscribe to i dream please subscribe i dream and please subscribe to i dream for more videos subscribe to i dream. ప్లీజ్ లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ టు ది ఛానల్ కంగ్రాట్యులేషన్స్ ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సో సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ మీడియా ఐ డ్రీమ్ కి ఐ డ్రీమ్ టీమ్ అందరికి హ్యూజ్ కంగ్రాట్యులేషన్స్ ప్లీజ్ సబ్స్క్రైబ్ ఐ డ్రీమ్ మీడియా ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ఐ డ్రీమ్ అంటే నా నాకలల ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకున్న నొర్ దరికిత మీరైతే గంట గుర్తు కొట్టండి ఫర్ మోర్ సచ్ వీడియోస్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ టు I Dream. Please subscribe to I Dream. Please subscribe I Dream Media. Please do subscribe to I Dream. Please subscribe to I Dream Media for best entertainment and information. Please subscribe I Dream. and don't forget to subscribe to iDream.